Bigg Boss ఈసారి అభయ్ని ఖచ్చితంగా ఎలిమినేట్ చేద్దామని గట్టిగా ఫిక్స్ అయినట్టు కనిపిస్తుంది. అందుకనే అభయ్ కూడా ఊకే బిగ్ బాస్ని టార్గెట్ చేసి మాట్లాడటం అదొకటైతే ఎత్తు. ప్రోమోలో కూడా చూస్తుంటే బిగ్ బాస్ మళ్ళీ టార్గెట్ చేసి అభయ్ మళ్ళీ బిగ్ బాస్ని ఏదో అన్నట్టే చూపిస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు జోక్గా అన్నా కూడా ప్రోమోలో అలా సీరియస్గా చూపించేపాటికి అభయ్ మీద అది నెగిటివ్గానే పడుతుంది. కానీ ఆయన వాక్ చేసి బయటకు వచ్చిన విధానం చూస్తుంటే కోపం వచ్చినట్టే అనిపించింది. అభయ్ని బయటికి పంపించి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని లోపలికి పంపిద్దామని బిగ్ బాస్ అనుకుంటున్నట్టున్నాడు. ఏమైనా కొత్త పర్సన్స్ తీసుకురావాలని ఇదే బెస్ట్ టైము, ఇంకా ఆట ఎక్కువగా వెళ్ళలేదు కాబట్టి. లేదు ఇంకా లేట్ చేస్తే మన వాళ్ళు అదే కారణం చెప్పి నామినేషన్లో తెగేస్తారు వీళ్ళని. అభయ్కి కూడా వెళ్ళిపోవాలని ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నట్టుంది. అందుకే ఊరికే ఏమొచ్చినా సరే తీసేయండి, నేను వెళ్ళిపోతా, I'm done, నాది అయిపోయింది, నేను ఇంకా ఆడను ఇంతే అని ఊరికూకే ఎందుకో చాలా ఈ వీక్ ఆడటానికి అసలు ఇంట్రెస్ట్ చూపించలేదు. టాస్క్లు ఇవ్వండి బిగ్ బాస్, టాస్క్లు ఇవ్వండి బిగ్ బాస్, నేను ఆడతాను చూపిస్తా అన్న అభయ్ కరెక్ట్గా టాస్క్లోకి వచ్చే టైంకి నామినేషన్స్ ప్రెషరో తెలియదు, ఇంకేదో తెలియదు, కానీ అభయ్ ఒక్కసారిగా డల్ అయిపోయి నేను ఆడను ఇంతే, నేను ఇంతే ఆడితే ఏం చేస్తానో చూస్తా ఇట్లాంటి మాటలు ఎక్కువగా వదిలిపెడుతున్నాడు. అదేమన్నా స్ట్రెస్ కానీ మరి బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ పోయిందో తెలియదు, కానీ అభయ్ చేసే చేష్టలు అలాగే ఉన్నాయి, బిగ్ బాస్ అతన్ని టార్గెట్ చేసిన విధానం అట్లానే ఉంది. ఓటింగ్ అంతకంటే దారుణంగా ఉంది. ఇవన్నీ చూసి అభయ్ పక్కా ఎలిమినేషన్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, అందుకే లాస్ట్లో ఉన్నాడు. అక్కడ లాస్ట్ నుంచి సెకండ్ యష్మి ఉంది. లాస్ట్ 2 వీక్స్లో యష్మి పర్ఫార్మెన్స్ కొంచెం బిహేవియర్ చూడడానికి ఆడ్గా ఉన్నా ఈ వీక్ మాత్రం కాస్త గేమ్స్ ఆడడంలో కొంచెం న్యాయంగానే ఆడింది అనిపించింది. పాయింట్లు కూడా కరెక్ట్గా మాట్లాడినట్టు అనిపించింది. సో అట్లా యష్మి పొజిషన్ అలా ఉంది. సో ఇంకా టాప్లో విష్ణు ఉంటే సెకండ్ పొజిషన్లో మణికంఠ ఉన్నాడు. తను మణికంఠ అయితే ఏదో ఒక డ్రామా చేసో సింపతి గేమ్ ఆడో ఏదో ఒకటి చేసి కొంత ఫ్యాన్ బేస్ని మంచిగా సంపాదించుకున్నాడు మణికంఠ. అదే అతన్ని కొంతకాలం కాపాడుతుంది. ఇది ఈ ఓటింగ్ కొంచెం కాలం కొనసాగిందంటే మాత్రం తను ఇంకొక 1 మంత్ ఈజీగా సేవ్ అయ్యేటట్టే ఉన్నాడు. కానీ ఈ బోర్గా పద్దాక ఇదే మాటలు రిపీట్ చేస్తూ ఉంటే మాత్రం ఆడియన్స్ కూడా విసిగయ్యి ఏదో రోజు కట్ చేసే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి మణికంఠకి. పృథ్వీ మాత్రం ఈ వారం చాలా బాగా ఆడుతున్నాడని చెప్పొచ్చు. చూడటానికి అగ్రెషన్ లాగా కనిపిస్తుంది, కానీ ఈ టాస్క్ కొంచెం ఫిజికల్కి రిలేటెడే కాబట్టి ఇందులో మినిమం ఆ మాత్రం ఫిజికల్ అవ్వటం అనేది ఉంటుంది. మనం ప్రతిదీ తప్పుపట్టలేము. సో అగ్రెషన్ అడ్డం పెట్టుకుని చాలామంది అతన్ని ట్రిగ్గర్ చేయడానికి, పోక్ చేయడానికి ట్రై చేశారు. సోనియా చెప్పిన తర్వాత పృథ్వీ కొంచెం కంట్రోల్ వచ్చాడు. అండ్ ఈ వారం గేమ్ కూడా చాలా బాగా ఆడాడు. అందుకే అతను లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో ఉన్న పృథ్వీ డైరెక్ట్గా థర్డ్ పొజిషన్లోకి చేరిపోయాడు. సో ప్రేరణ ఫోర్త్ పొజిషన్లో ఉంది, ఫిఫ్త్లో సీత అండ్ నైనిక ఉన్నారు. సో నైనిక ఈ వారం బాగా గేమ్ ఆడింది. ఇందాక ఆ బాల్స్ని బ్యాలెన్స్ చేసే గేమ్ కూడా నైనిక చాలా బాగా ఆడింది, అందుకే తను మంచి పొజిషన్లోనే ఉంది. ఇక బాటంలో నుంచి చూస్తే యష్మి అండ్ అభయ్ ఉన్నారు. యష్మి లాస్ట్ 2 వీక్స్ చిరాకు చేసిన ఈ వారం బాగానే పర్ఫామ్ చేసింది కాబట్టి వీళ్ళిద్దరూ ఇంకా డేంజర్ జోన్లో ఉన్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. మ్యాక్సిమం అభయ్ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి ఆయన ఎదిరించడం, ఇంకొకటి మాట వినకపోవడం, రూల్స్ ఒబే చేయకపోవడం, ఇవన్నీ ఉన్నాయి. ఈయనేమో బిగ్ బాస్ని టార్గెట్ చేశాడు కాబట్టి బిగ్ బాస్ ఈయన్ని టార్గెట్ చేశాడు. అంతే. బిగ్ బాస్ కనుక ఒకరు పంపించాలి అనుకుంటే ఊకే అతని నెగిటివ్స్ అన్ని చూపించి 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 అతను నెగిటివ్ చేయగలడు. సేవ్ చేయాలి అనుకుంటే కొన్ని కొన్ని తప్పులున్నా సరే వాటిని కవర్ చేసి సేవ్ చేయగలడు. ఏదైనా ఎడిటింగ్లోనే ఉంటుంది.
అదే ఇప్పుడు ప్రజెంట్ మనకు కనిపిస్తుంది కూడా. నేను అనుకునేది అయితే డబుల్ ఎలిమినేషన్ పెట్టి యష్మిని అభయ్ని తీసేసి ఇంకొక ఇద్దరు వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఇప్పుడే పంపిస్తారేమో అనుకుంటున్నా. ఇప్పుడైతేనే మన వాళ్ళు యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. లేదు అనుకుంటే సండే అభయ్ని పంపించి రాత్రికి రాత్రి ఒకరిని వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయినా చేస్తాడేమో అనిపిస్తుంది. సో ఇది నా అభిప్రాయం గాయస్. మీరెవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో కమెంట్లో తెలియజేయండి. అండ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Get ready with the another video. Bye.